ఇది ఒక మంచి సమయం ఈ నాలుగు రోజులు ఈ ఈరోజు రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఓ దేవుడు మన జీవితాన్ని మెల్లిగా తడుతూ ఆయన నువ్వు పిగిలిపోవడానికి కాదు పిగిలిపోయిన నిన్ను మెల్లిగా కడతాడు తన వాక్యం ద్వారా తన ఆత్మ ద్వారా నిన్ను మెల్లిగా ముద్దగా ఉన్న నిన్ను హెచ్చిస్తూ వస్తాడు ఆయన హెచ్చిస్తూ వస్తాడు ఓ నిన్ను డెకరేట్ చేస్తాడు ఆయన నిన్ను అందంగా చేస్తాడు ఆయన ఆశీర్వాదకరంగా చేస్తాడు ఆయన నిన్ను అందంగా చేసి మురిసిపోతాడండి ఆయన కుమ్మరి మురిసిపోతాడండి కుమారి ఆనందిస్తాడండి ఆ పరమ కుమారి ఆనందిస్తాడు నా కుమార్తె ఎంత చక్కగా నా కుమారుడు ఎంత చక్కగా అందంగా తయారయ్యాడు తన ఆత్మకార్యం జరిగిస్తూ ఉన్నాడు అందరం లేచి నిలబడదాం ఒక్కసారి అడుగుదాం మొన్న వార్తల్లో చూశాను కుటుంబీకులు ఒక చక్కని కారుగా ఉన్నారు ప్రియులారా చక్కని కారుగా ఉన్నారు అన్ని సేఫ్టీ ఉన్న కార్లుగా ఉన్నారు ప్రియులారా ఒకవేళ యాక్సిడెంట్ అయితే కారులో ఉన్న వాళ్ళకి ఏ ఆపద కలగొద్దని ఎక్కువ మొత్తం డబ్బు పెట్టి కొన్నారు కుటుంబీకులు ఎక్కడికో వెళ్ళారు వస్తూ వస్తూ హోటల్లో అందరూ కలిసి భోంచేసారు ఆ కొత్త కారుని బట్టి కేక్ కూడా కట్ చేశారు ప్రియులారా కేక్ కట్ చేశారు బంధువులందరూ వారి గృహాలకు వెళ్ళిపోయారు తిరిగి ఆ హోటల్ నుండి ఇంటికి వస్తున్నారు ప్రియులారా ఓ పెద్ద ట్రక్ కిందికి కారు వెళ్ళిపోయింది కుటుంబికులు కుటుంబికులు పూర్తిగా చనిపోయారు స్వల్పమైనది కదా జీవితం ఎంత అల్పమైనది జీవితం ఈరోజు ప్రభు చేతులకి అప్పగించుకుందామా దేవా ఇదిగో నా జీవితం నా శ్వాస నీ కొరకే ఆడాలి నా గుండె నీ కొరకై కొట్టుకోవాలి నా తనువు నీ కొరకై తప్పించాలి నీ మీద ఆశ పెట్టుకున్నా ఆశ ఆశ పెట్టుకున్నా రెండు చేతులు ఎత్తుదామే దేవుని బలమైన ఆత్మ సంచారం మన మధ్యలో ముందుకు తన వాక్యము ప్రకటింపబడినప్పుడు పరిశుద్ధాత్ముడు మన మధ్యలో కదులుతాడు కదులుతున్నాడు ఎంతో మంది జీవితాలు కట్టబడుతున్నాయి ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అనుకుంటున్నావు కదా కాదు కాదు దేవుడు తన ఆత్మ చేత నిన్ను యోధురాలి వలె నిలబెట్టబోతున్నాడు యోధుడి వలె వాడుకోబోతున్నాడు వాళ్ళ ఈయనురాలిగా వచ్చావు కాదు ఇప్పుడు బలంగా నిన్ను నిలబెట్టుకోబోతుంది నువ్వు కాలుస్తుంటే కాలబడుతుంటే అనుకున్నావు అయ్యో ఏంది ప్రభా ఈ బాధలు నిన్ను గట్టిగా చేయబోతున్నాడు విశ్వాసంలో తొలగిపోకుండా నిలబెట్టుకోబోతున్నాడు ఉన్నతమైన విశ్వాస అడుగులలోకి నిన్ను నడిపించబోతున్నాడు ఆయన ఎక్కలేని ఎత్తైన కొండలను ఎక్కించబోతున్నాడు ఆయన నీ కాళ్ళను లేడి కాళ్ళ చేయబోతున్నాడు ఆయన కుమ్మరిని తలెత్తబోతున్నాడు ఈ మధ్యాహ్నం ఒక్కసారి ఇటు చూడండి బ్రిలారా ఏముందండి మా జీవితంలో ఎన్నోసార్లు దైవజనుడు చెప్పాడు చచ్చిపోదాం అనుకున్నాడు ఆ మాట విన్నప్పుడు నా గుండె తరుక్కుపోతుంది నా పిల్లల్ని పెంచలేను కనుక ఎవరికైనా దత్త తీచ్చేద్దాం అని అయింది ఏ స్థితి అండి అది ఎక్కడో పెంట కుప్పల మీద పడిన స్థితి నా స్థితి అండి నా ఇద్దరు తల్లిదండ్రులు అమ్మ నాన్న కుష్టి వ్యాధితో బాధపడిన వారండి వెలివేయబడిన వారం అండి త్రుణీకరించబడిన వారమండి ఈరోజు ప్రభు చేతిలో వాడబడడానికి కారణం ఏంటో తెలుసా మొదటి ఆయన కృప అయితే ప్రియులారా రెండోది ఆ పరమ కుమ్మరి చేతిలో జీవితాలను అప్పగించుకున్నామండి చావైనా నీ కోసమే నయ్యా ఇంత ఇంత ఇంకేం లేదు దైవజనుడు రాసినటువంటి పాట ఆ పాట పాడాలని కోరుతున్నాను ఊహించలేదయ్యా ఈ జీవితం ప్రిలారా ఈ పాట కొంతమంది జీవితంలో ఇప్పటికే నిజమైంది దేవుడు ఈరోజు జయ జరిగిస్తున్న కార్యం ఈ పాట మీరు పాడబోతున్నారు రాబోయే రోజుల్లో ఊహించలేదు ప్రభా ఈ కూడికలకు వెళ్ళినప్పుడు నా స్థితి ఇది ఇదిగో ఎక్కడ నిలబెట్టావయ్యా నీకు స్తోత్రం అని చెప్దాం ఆ పాట పాడుదాం మూసుకుందాం ఊహించలేదయ్యా चले वर्णिचल नय भाग्यमूहिचले नैय्या ही जीवित वर्णिचन ही भाग्य इन दो इन ఈ విలువ ఎక్కడ వచ్చిందండి దైవజనులు రండి ఫిర్యాదు ఈ పాటికి ఉండేవారమో పోయే వారము ఎప్పుడో ప్రభు మనల్ని పిలుచుకున్నాడు మలుచుకున్నాడు you <laughs> వెల్ల డిగా అగ్ని బిలము కై పరుగెత్తే నాడుగులని గమనించి ఆశ్చర్యమైన రీతిలో నన్ను ఆదుకున్నావు నీ జీవ గ్రంథములో నా పేరు రాశావు 节目六。 ఇష్టం లేదు నాతో కాదు అంతేకాదు ఎన్నోసార్లు ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిన సందర్భాలున్నాయి కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా ప్రియలారా ఆయన విడిచిపెట్టలేడు ప్రియలారా విడిచిపెట్టలే విడిచిపెట్టలే రోజు వేయలే ఇది పనికిరాని రాని ముద్ద రాని అని పారేలే ప్రభు పట్టుకున్నాడు గనుకనే రోజు నిలబడ్డా కనుకనే రోజు నిలబడ్డాము ఒకవేళ ఆయనే తప్పిదంలో లెక్క పెడితే ఎక్కడ నిలిచిండేవాళ్ళం ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా ఒకరోజు మా నాన్న ఇంటికి వెళ్తే నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు వీడు మాకు చాలా ఆయాసకరంగా ఉన్నాడయ్యా వీని తీసుకో ప్రభావాన్ని చంపే అని ప్రార్థిస్తూ ఉన్నాడు అంతకు బాధ పెట్టినాను ప్రియుల ఈ భౌతికమైన తండ్రి విసుగు చెంది కోపంతోనో లేకపోతే వేదనతోనో ఆ మాట నిండొచ్చు కానీ గొప్ప విషయం ఈ తండ్రి బాధపడిన ఆ పరమ తండ్రి బాధపడుతున్నా నన్ను త్రోసివేయలేదండి పడివేయలేదండి నాశనం చేయలేదండి డు మీ సాల్మన్గాడు బలహీనుడు నా చేతిలోంచి పారయ్యా పనికిరాని వాణ్ణి నా చేతులతో తాకుతూ లోపల పని చేస్తూ పనికిరాని వాణ్ణి నా మహిమ కొరకు విన్ని పనికొచ్చే పాత్రగా చేసుకుంటానని తన చేతులతో తాకుతూ తన నీటిని వాక్యం చెప్తా తన ఆత్మ చేత అంతరంగంలో కార్యము జరిగిస్తురి చేతిలో ఒక పాత్రగా నన్ను ఇక్కడ నిలబడిన ప్రతి దైవ జనం చేస్తున్నాడండి ఆయన మీ జీవితంలో అదే కార్యము చేశాడు కదా అదే కార్యము చేశాడు కదా అదే కార్యం చేశాడు కదా ఓ రెండు చేతులెత్తి స్తోత్రం చలిస్తామా స్తోత్రం స్తోత్రం చలిస్తామా ఆయన ప్రేమ ఆయన కృప ఆయన దయ ఆయన వాత్సీలత ఆయన కనికరము ఆయన జాలి స్తోత్రం జలిద్దామా హల్లెల్లు అని గట్టిగా నండిపెలారా నోరొగడం ఆయననే మనసార ఆయననే దేవానికి స్తోత్రమయ ప్రియలారా ఓ చప్పలు కొడుద స్తోత్రం చల్లిద్దామా హల్లెలు గట్టి కొడదాం ప్రియలారా హెలు అందా హూలు